బుజ్జి బుజ్జి, ఈసారి వినాయక చవితికి లాస్ట్ టైం కంటే పెద్ద వినాయకుడిని తీసుకొచ్చి గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం.
పెద్ద విగ్రహం వద్దండి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి.
ఈ వాడలో అందరు చూసి వావ్ అనాలి. అంత మంచి విగ్రహం తీసుకొచ్చి మంచిగా చేస్తా. చూస్తూనే ఉండి ఎట్లా చేస్తానో గల్లీలా మన ఇంట్లో వినాయకుని గురించి అందరూ మాట్లాడుకోవాలి. ఏమంటారు?
కోసమో గొప్పలకు పోయి చేసుకునే పండగ కాదండి. పెద్ద విగ్రహం పెట్టి పొల్యూషన్ పెంచడం తప్ప ఆ దేవుడు మన హృదయంలో ఉండాలి, బయట షో కోసం కాదు. మట్టి గణపతి పెట్టి పూజిద్దాం. మట్టి గణపతి అయితే వాటర్లో కరిగి వాతావరణం పాడవకుండా ఉంటుంది. అర్థం చేసుకోండి.
ఓ అవునా, అయితే అలానే చేద్దాం. మట్టి గణపతితోనే పూజిద్దాం. నేనే పాటించడం కాకుండా మట్టి గణపతిని ప్రతి ఒక్కరూ ఇంట్లో పెట్టుకొని పూజించే విధంగా నేను అందరికీ మన ఊళ్ళో అందరికీ చెప్తా. ఓకే, ఈసారి వినాయక చవితిని మనం మట్టి గణపతితోనే చేసుకుందాం. మంచి హృదయంతో పూజిద్దాం.
భక్తి అంటే ప్రదర్శన కాదు.
హృదయంతో చేసే పూజ.
ఈ వినాయక చవితికి మనమందరం మట్టి గణపతిని పూజిద్దాం.
అందరికీ హ్యాపీ VINAYAKA Chavithi.
అందరికీ హ్యాపీ VINAYAKA CHAVITHI.